Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఇవాల్టి మన నవరాత్రి స్పెషల్ రెసిపీ వచ్చేసి కదంబం. ఈ కదంబంని నవరాత్రుల్లో ఏదో ఒక రోజు తయారు చేసి దేవుడికి తప్పకుండా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కదంబంలో చాలా అంటే చాలా పోషక విలువలు ఉంటాయి. ఓన్లీ మనము నవరాత్రులు అప్పుడే చేసుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. మీకు ఎప్పుడు చేసుకోవాలనిపిస్తే అప్పుడు హ్యాపీగా హెల్తీగా చేసుకొని ఎప్పుడైనా ఎంజాయ్ చేయొచ్చు. ముఖ్యంగా హెల్త్ బాగాలేని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టి చూడండి, వాళ్ళు తిన్న వెంటనే ఇన్స్టెంట్ ఎనర్జీతో ఉంటారు. మనం ఇందులో వెజిటేబుల్స్ అలాగే దాల్ అన్నీ వాడుతూ ఉంటాం కదా, ఇవన్నీ కానీ ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచివి. అన్ని పోషకాలు కానీ దీంట్లో పుష్కలంగా లభిస్తాయి. ఇక లేట్ చేయకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కదంబంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇది రెగ్యులర్గా మనం అన్నం వండుకునే బియ్యము. ఇప్పుడు ఇందులోకి ఒక పావు గ్లాస్ వరకు కందిపప్పు, అలాగే ఒక పావు గ్లాస్ వరకు పెసరపప్పును కానీ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకొని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక గంట సేపు నాననివ్వండి. ఒక గంట సేపు నానితే మన కదంబానికి రైస్ అనేది అలాగే పప్పులు అనేవి చక్కగా నానిపోతాయి. ఒక గంట సేపటి తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, దాల్ అలాగే రైస్ అన్నీ కానీ చక్కగా నానిపోయాయి. ఈ విధంగా నానబెట్టుకున్న వీటిల్లో నుంచి వాటర్ మొత్తాన్ని వంపేసి ఓన్లీ రైస్ అలాగే పప్పులను మాత్రం కుక్కర్ గిన్నెలోకి వేసుకోండి. మనం కుక్కర్లో ఉడికించుకుంటేనే మనకు రైస్ అనేది అలాగే పప్పులు అనేవి సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే నేను ఇందులోకి సాల్ట్ని కానీ యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట, మీకు ఇందులో యాడ్ చేసుకోవడం ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో మనము కర్రీలో ఎప్పుడైతే కలుపుకుంటామో అప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము టోటల్గా ఒక గ్లాసు వరకు రైస్ అలాగే పప్పులను తీసుకున్నాం కదా, నేను ఇక్కడ నాలుగు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. కదంబం అనేది కాస్త మెత్తగా ఉడికించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దీనిపైన లిడ్ని క్లోజ్ చేసేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. మనం ఆల్రెడీ నానబెట్టుకున్నవి వేసుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఇవి ఉడికే లోపల మనం కూరగాయ ముక్కల్ని కానీ ఉడికించేసి తీసుకుందాం. నేను ఇక్కడ వచ్చేసి మునక్కాడ, అలాగే బెండకాయ, చిక్కుడు, సొరకాయ, గుమ్మడికాయ, అలాగే వంకాయ ముక్కల్ని తీసుకున్నాను. వీటిలన్నిటిని ఇప్పుడు కడాయిలోకి వేసేసుకుందాం. ఇందులో ఇంకా కావాలంటే ముల్లంగి, అలాగే గ్రీన్ పీసు, అలాగే చిలకడ దుంప ఉంటే కానీ వేసుకోవచ్చు. నా దగ్గర వచ్చేసి ఈ వెజిటేబుల్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి నేను వీటిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ సుమారుగా రెండు గ్లాసుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను. మనం వెజిటేబుల్స్ అన్నిటినీ కానీ చక్కగా ఉడికించేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసేసుకొని కూరగాయ ముక్కల్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉడికించేసి తీసుకోండి. ఇప్పుడు నేను ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకును కానీ ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులో వేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో ఒకేసారి పోపులో అయినా ఎక్కువ వేసుకోవచ్చు. వీటిని మధ్య మధ్యలో ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి.
ఆల్రెడీ రైసు పప్పుని ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని ప్రెషర్ మొత్తం తీసేసి ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. చూసారు కదా ఎంతో సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. ఈ విధంగా ఉంటేనే మన కదంబం తినేటప్పుడు మంచి టేస్టీగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. మీకు ఒకవేళ ఉడకనట్లు అనిపిస్తే ఈ స్టేజ్లో ఒకటి రెండు విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకొనైనా ఉడికించుకోవచ్చు. చూసారు కదా, మన కూరగాయ ముక్కలు కానీ చక్కగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికించుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు కారం, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు సాంబార్ మసాలాని వేసుకోండి. కదంబంలో కంపల్సరీగా సాంబార్ మసాలాని వేసుకోవాలి, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేను వచ్చేసి రెడీమేడ్గా దొరికే సాంబార్ మసాలాని వేసుకుంటున్నాను. మీకు ఇంట్లో తయారు చేసుకున్నది ఉంటే దాన్నైనా వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసి దాంట్లో నుంచి రసాన్ని సపరేట్ చేసి తీసుకున్నాను. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఆ చింతపండు రసం అంతా కానీ వెజిటేబుల్స్కి చక్కగా పడుతుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న రైసు పప్పు మిక్చర్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు బెల్లం తురుమును కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా బెల్లం తురుముని యాడ్ చేసుకోవడం వల్ల ఇందులో మనం వేసుకున్న ఉప్పు, కారం అలాగే పులుపులు అన్నీ కానీ చక్కగా బ్యాలెన్స్ అవుతాయి. బెల్లం తురుముని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఉడికించేసుకున్న తర్వాత మన కదంబం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దీంట్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ అలాగే రెండు స్పూన్ల వరకు నెయ్యిని తీసుకుంటున్నాను. మీరు పోపుని కావాలంటే మొత్తం నెయ్యితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిరపకాయలను వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కొద్దిసేపు ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు ఆవాలు అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. పోపు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మనము ఆల్రెడీ కరివేపాకుని వేసుకున్నాం, కానీ పోపులో వేసుకుంటే దాని ఫ్లేవర్ అనేది ఇంకా బాగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పోపుని కదంబంలో వేసేసుకోండి. నేను వచ్చేసి ఈ ప్యాన్లోనే కొద్దిగా పోపుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫైనల్ గార్నిషింగ్ కోసం అన్నట్టు. ఈ పోపు మొత్తం ఇందులో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. చూసారు కదా మన కదంబం ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. రకరకాల వెజిటేబుల్స్ వేసుకున్నాము. ఉల్లి, వెల్లుల్లి, టొమాటో ఇలాంటివి అసలు ఏమీ వాడమన్నమాట మనం. ఎందుకంటే దేవుడికి నైవేద్యంగా పెడతాం కదా, దేవుడికి నైవేద్యంగా పెట్టేవి ఏవైనా సరే ఉల్లి అలాగే వెల్లుల్లి వేయకుండా వాడేవే పెడతారు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కదంబంని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఈ కదంబాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత మీకు కావాలంటే ఇట్లాగే ఒత్తిగా అయినా తినచ్చు, లేదంటే పుదీనా చట్నీ కానీ లేకపోతే టమాటో చట్నీ కానీ ఇన్స్టెంట్ది ఉంటుంది కదా, వాటితో సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిగిలి పెట్టుకున్న ఈ పోపు మొత్తాన్ని కానీ దీనిపై నుంచి యాడ్ చేసేసుకుంటున్నాను. హెల్త్ బాగాలేనప్పుడు కానీ నోటికి ఏమీ తినబుద్ధి కాదు కదా, అట్లాంటప్పుడు అన్ని పోషక విలువలతో ఏమన్నా చేసి పెట్టాలి అనుకుంటే ఈ విధంగా కదంబాన్ని ప్రిపేర్ చేసి పెట్టి చూడండి. వాళ్ళు తిన్న వెంటనే చాలా ఇన్స్టెంట్ ఎనర్జీతో తయారవుతారు. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా కానీ చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్నో పోషక విలువలతో నిండిన దేవి నవరాత్రుల స్పెషల్ కదంబాన్ని మనం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ నవరాత్రుల్లో మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. అలాగే మీ ఇంట్లో ఎవరైనా హెల్త్ బాగాలేని వాళ్ళు ఉంటే వాళ్ళకైనా చేసి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఆరోగ్యంగా తయారవుతారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ కదంబం రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.